స్క్రబ్ టైఫస్ వ్యాధికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్య శాఖ డాక్టర్ వినీల్ పలు సూచనలు చేశారు. స్క్రబ్ టైఫస్ అనేది ఓరియంటెడ్ సూట్సిగాషియమా అని బ్యాక్టీరియా వల్లే వస్తుందని, అంటువ్యాధి అని తెలిపారు. నల్లి లార్వా కాటు ద్వారా మనుషులకు వ్యాప్తి చెందుతుందన్నారు. ఈ వ్యాధి సాధారణంగా గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తుందన్నారు. స్క్రబ్ టైఫస్ లక్షణాలు డెంగ్యూ, మలేరియా వంటి ఇతర జ్వరాల మాదిరిగానే ఉంటాయని చెప్పుకొచ్చారు. సకాలంలో చికిత్స అందించకపోతే ప్రాణాంతకం కావచ్చన్నారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ వినిల్. నేను CAS general medicine, district hospital Tenali. ముఖ్యంగా బయట స్క్రబ్ టైఫస్ అనే ఒక కొత్త రకమైన జబ్బు అధికంగా నమోదవుతున్నాయి కేసులు. స్క్రబ్ టైఫస్ అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే వాళ్ళకి, కొంచెం ఊరి బయట అవుట్స్కట్స్ లో కొంచెం చెట్ల పొదలు ఇట్లా ఉన్న చోట్ల ఆ నివాసాలు ఉండే వాళ్ళకి కొంచెం ఎక్కువగా వస్తాయి. ఇది ముఖ్యంగా మైట్ అంటే నల్లులు అంటామే, అలా ఒక చిన్న సైజ్ పురుగు ఉంటది, అది కుట్టడం వల్ల ముఖ్యంగా వస్తుంది. ఓరియంటస్ సుసుగముషి అని బ్యాక్టీరియా అన్నమాట. ఆ బ్యాక్టీరియా మైట్ యొక్క లాలాజలంలో ఉండి అది మనకి కుట్టినప్పుడు ఆ మైట్ మనలోకి ట్రాన్స్మిట్ అవుతుంది. దీనివల్ల ఇది ముఖ్య లక్షణాలు ఏంటంటే జ్వరము, హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, చలి వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి. నెక్స్ట్ బ్లడ్ టెస్టుల్లో ప్లేట్లెట్ డబ్ల్యూబీసీ కౌంట్ అనేది పెరుగుతుంది. కొంతమందికి కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం, కొంతమంది వృద్ధుల్లో, బాలింతల్లో, చిన్నపిల్లల్లో ఇది సివియర్ గా అయ్యే అవకాశం. సివియర్ గా అవుతే ఏమవుతుంది, దగ్గు, జలుబు, నెక్స్ట్ పాస్ ఆగిపోవడము, నెక్స్ట్ దగ్గులో కొంచెం రక్తం రావడం, ఇట్లాంటివన్నీ జరగచ్చు. ప్లేట్లెట్స్ కూడా చాలా పడిపోవచ్చు. కాబట్టి ఇంకొక ముఖ్యమైన ఇందులో లక్షణం ఏంటంటే ఈ స్క్రబ్ టైఫస్ వారికి 30% మందికి చర్మం మీద ఒక మచ్చలాగా వస్తుంది, అది నల్లగా మారుతుంది అనమాట. సో ఇలాంటిది ఏదన్నా ఉంటే వెంటనే మీరు వైద్యుల్ని సంప్రదించాలి.